మనం గుర్తుపెట్టుకోవాలి, దేవునికి దూరం అయిపోతున్నాము, దూరం చేస్తుంది అంటే అది సాతానుగాడి శోధన. దేవుడిలోనే ఉంటున్నాం కానీ రకరకాల శోధనలు ఎదుర్కొంటున్నాము అంటే అవి దేవుడు కల్పించే శోధనలు, పరీక్షలు. వాటిని మనం జయించాలి. వాటిలో మనం నిలబడితేనే చివరికి మనం కొన్నిటిని మనం పొందుకోగలుగుతాం. పడతా లెగుస్తా ఎప్పటికైనా కానీ దేవుని ఎదుట మనం స్థిరంగా నిలబడాలి. గుర్తుపెట్టుకోండి, మనం ఏం చూడాలి? ఆ నీతి కిరీటాలే, ఆ కిరీటాలే మనం చూడాలి. ఇంకా లోకంలో మనం వేటికి అవసరం లేదు. ఇంకా మనకి మనకి లోకంతో పని కూడా లేదు, అవసరం లేదు. చాలామంది సేవకుల జీవితాలను నాశనం చేయడానికి ప్రయత్నించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎలా చేస్తే వాళ్ళ సాక్ష్యాలు చెడిపోతాయి. ఏంది ఈ రకమైన శోధన కూడా ఉంటాయి సేవకులకి, సంఘస్థులు కూడా ఉంటాయి. మిమ్మల్ని మీద కూడా, మీ మీద కూడా పడతా ఉంటాయి. ఏమని? మీ మీద ఎలాంటి నిందలు వేస్తే మీ సాక్ష్యాలు చెడిపోతాయని వేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సేవకుల మీద, మా మీద వేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు అలా అంట కదా, వీళ్ళు ఇలా అంట కదా. మీరు యూట్యూబ్లో చూస్తే షాలేమన్న మీద చాలా నిందలు వచ్చినాయి, చాలా నిందలు వచ్చినాయి. కానీ దేవుడు ఏం చేశాడు? వాటన్నిటిని పూదండలుగా మార్చాడు. హల్లెలూయా! పూదండలుగా మార్చారు. నవ్విన వాళ్ళ ముందే తల ఎత్తాడు. ఇవన్నీ జరగాలి అంటే నేను చెప్పిన ఆ మూడు పాయింట్లు ఏంటి? మన దేహాన్ని, మన చిత్తాన్ని అప్పగించుకోవాలి. పాపం విషయంలో మనం చనిపోవాలి. మూడవది, మన చేతులు, కాళ్ళు, దేహము ఆయన చేతికి అప్పగించుకున్న తర్వాతే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఇందాక చేతులు ఎత్తండి ఒక్కలైనా ఎత్తుతారంటే ఇంతమందిలో కనీసం చాలామంది ఎత్తుతారులే అనుకుంటే చాలామంది ఎత్తలేకపోయారు, దమ్ము సరిపోలా. ఎందుకంటే మీకు తెలుసు బయట ఎలా ఉన్నారు, ఇక్కడ ఎలా ఉన్నారో మీకు తెలుసు. ఈరోజు మనం దేవుని అడుగుదాం. ఏమని అడుగుదాం? దేవా, నేను ఇంట బయట ఒకటేలాగుండాలి తండ్రి. ఇదిగో నేను వాడిని జయించలేకపోతున్నాను, నీ శక్తితో నింపు. ఇదిగో నేను నీ వైపు చూస్తున్నాను తండ్రి, నాకు ఆ కిరీటాలు కావాలి నా దేవా, నీ రాజ్యంలోకి నేను ప్రవేశించాలి నా తండ్రి, నీ ఆత్మతో, నీ శక్తితో, నీ బలంతో నన్ను నింపయ్యా అని మనం అందరం ప్రార్థన చేద్దాం. అందరం మోకాళ్ళ మీదకి వద్దాం. నిజంగా జయించాలని మీరు కోరుకుంటే మోకాళ్ళ మీదకి వచ్చి, దేవా నాకు బలాన్ని ఇవ్వు నా దేవా, నాకు శక్తిని ఇవ్వు తండ్రి, నేను జయించలేకపోతున్నాను, నాకు బలాన్ని ఇవ్వు నా తండ్రి అని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసి, ఒక్కళ్ళు కూడా సరిగ్గా చేతులు ఎత్తలేకపోయారు. ఇంకా చెప్పాలంటే మీకు అవమానం, అలాగే మన దేవునికి కూడా ఒక పెద్ద అవమానం అది. ఈ మాటలు మీకే కాదండి, లైవ్లో ఉన్న వాళ్ళకి, జూమ్లో ఉన్న వాళ్ళతో కూడా నేను మాట్లాడుతున్నాను. దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు కూడా చేతులు ఎత్తలేకపోతున్నారు అంటే ఆలోచించండి, మీరు కూడా బలహీనపడ్డారు. ఇంకా మీ చిత్తాన్ని దేవుని చేతికి అప్పగించుకోవాలా? మీ దేహాన్ని దేవుని చేతికి అప్పగించుకోవాలా?
పాపం విషయంలో మీరు ఇంకా చనిపోలా, ఇంకా మీరు బ్రతికే ఉన్నారు. అందుకనే పాపానికి లోనవుతూ ఉన్నారు. కనుక దేవా, ఇదిగో మమ్మల్ని బలపరచయ్యా, నీ ఆత్మతో నింపయ్యా దేవా. మీకు అర్థం కావటం లేదండి. నిన్ను ఎలా పడేయాలో వాడికి బాగా తెలుసు. ఎలాంటి అవమానాలు నీకు కలిగిస్తే నువ్వు పడిపోతావో బాగా తెలుసు. అడుగు దేవుని, దేవా నీ శక్తితో నన్ను నింపు దేవా, నీ బలంతో నన్ను నింపు తండ్రి, నాకు సహాయం చేయ దేవా అని దేవుని అడుగు. జయించాలి. దేవుని ఆశ, ఆలోచన, ఆకాంక్ష మనం జయించాలి అనేది ఆయన కోరిక. కాబట్టి దేవు దేవుని పాదాలు పట్టుకుందాం. దేవా నాకు సహాయం చేయ నా తండ్రి, నాకు సహాయం చేయ దేవా అని ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. ఈ సమయాన్ని మీకే ఇస్తున్నానండి. అడగండి దేవుని, దేవా నీ శోధనలైతే, నీ పరీక్షలైతే మీరు నిలబడాలి నా తండ్రి. సాతానుగాడి శోధనలు సాతానుగాడి అయితే ఇదిగో తండ్రి మేము జయించాలి నా దేవా. జయించిన గుంపులో మేము ఉండాలి తండ్రి. ఓడిపోయిన గుంపులో మేము ఉండకూడదు తండ్రి. మాకు బలాన్ని ఇవ్వు తండ్రి, మాకు బలాన్ని చేకూర్చు దేవా, మాకు శక్తిని ఇవ్వు నా దేవా. మాకు శక్తి లేదు తండ్రి, మేము వాడిని జయించలేము. మీరు ఇంటా బయట ఒకటేలాగున్నారా అంటే నేను చేతులు కూడా ఎత్తలేకలేకపోయాను తండ్రి, ఎత్తలేపలేకపోయాను తండ్రి. ఎందుకంటే మేము ఒకటేలాగా మేము లేము తండ్రి. మేము జారిపోయిన స్థితిలో మేము ఉన్నాం కానీ నిలబడిన స్థితిలో మేము లేవు నా దేవా. మాకు బలాన్ని ఇవ్వు నా తండ్రి, మాకు శక్తిని ఇవ్వు నా దేవా. కన్నీటితో దేవుణ్ణి అడుగుతాం. సమస్యలు శోధనలు వస్తాయండి, ఇరుకులు ఇబ్బందులు వస్తాయి, పడిపోతాం పడిపోతాం. గుర్తుపెట్టుకోండి, పడిపోయిన ప్రతి సందర్భంలో, పడిపోయిన ప్రతి వేళలో నా దేవుడు నిన్ను లేపుతూనే ఉంటాడు, నిన్ను పురికొల్పుతూనే ఉంటాడు, ఆయన శక్తిని నీ మీద చూపిస్తూనే ఉంటాడు, ఆయన బలాన్ని నీ మీద చూపిస్తూనే ఉంటాడు. లేనా బిడ్డ,
లేనా బిడ్డ, నువ్వు చేయాల్సిన ప్రయాణం చాలా ఉంది, నువ్వు పోరాడాల్సిన పోరాటం చాలా ఉంది.
నువ్వు చేయాల్సిన ప్రయాణం చాలా ఉంది, నువ్వు పోరాడాల్సిన పోరాటం చాలా ఉంది. నువ్వు పోరాడాలి, నువ్వు గెలవాలి.
నువ్వు పోరాడాలి, నువ్వు గెలవాలి.
నిన్ను గెలిపి గెలిచిన గుంపులో ఉంచాలి అనుకుంటే నువ్వు ఓడిపోతా ఉన్నావు.
నిన్ను గెలిచిన గుంపులో ఉంచాలి అనుకుంటే నువ్వు ఓడిపోతావు.
సాతానుగాడు పెట్టే శోధనలు జయించలేకపోతున్నావు.
సాతాను గాడు పెట్టే శోధనలు జయించలేకపోతున్నావు.
నేను పరీక్షిస్తే ఆ పరీక్షలో కూడా నిలవలేకపోయావు.
నేను పరీక్షిస్తే ఆ పరీక్షలో కూడా నిలవలేకపోయావు.
అబ్రహామును చూసి సిగ్గు తెచ్చుకో.
అబ్రహామును చూసి సిగ్గు తెచ్చుకో.
శోధన సహించాడు, శోధన సహించాడు.
శోధన సహించాడు.
ధన్యుడు అబ్రహాము.
ధన్యుడు అబ్రహాం.
నువ్వు ఈరోజు సహించలేకపోతున్నావు.
ఈరోజు సహించలేకపోతున్నావు.
చిన్న ఇబ్బంది కలిగిస్తే చాలు, చిన్న ఇబ్బంది కలిగిస్తే చాలు తెగ ఏడుస్తున్నావు, తెగ ఏడుస్తున్నావు.
చిన్న ఇబ్బంది కలిగిస్తే చాలు, చిన్న ఇబ్బంది కలిగిస్తే చాలు తెగ ఏడుస్తున్నావు.
నా దేవుడు నాకెందుకు ఇది కలిగించాడు అని చెప్పేసి దేవుణ్ణి నన్ను అడుగుతున్నావు.
దేవుడు నాకెందుకు ఇది కలిగించాడు అని చెప్పేసి దేవుడు నన్ను అడుగుతున్నావు.
నీ మేలు కోసమే కదా నేను ఇచ్చింది, నీకు అవసరమే కదా నేను ఇచ్చింది,
నీ మేలు కోసమే కదా నేను ఇచ్చింది, నీకు అవసరమే కదా నేను ఇచ్చింది,
నీకు కిరీటం ఇయ్యాలనే కదా నీ నీకు ఇవన్నీ చేస్తుంది.
నీకు కిరీటం ఇయ్యాలనే కదా నేను నీకు ఇవన్నీ చేస్తుంది.
నీకు ఏమి వద్దంటావా? నా కిరీటం ఏం అక్కర్లేదు తండ్రి, నాకు ఈ సమస్యలు, ఈ శోధనలు, నాకు ఈ ఇరుకులు, ఈ ఇబ్బందులు నాకు వద్దయ్యా అంటే ప్రార్థన చేయి, నా దేవుడు తీసేస్తాడు.
నీకు ఏమి వద్దంటావా? నాకు కిరీటం ఏం అక్కర్లేదు తండ్రి, నాకు ఈ సమస్యలు, ఈ శోధనలు, నాకు నాకు వద్దయ్యా అంటే ప్రార్థన చేయి, నా దేవుడు తీసేస్తాడు.
కానీ ఆయన నిన్ను ఎన్నుకుంది, నిన్ను పిలుచుకుంది, ఒక కిరీటం ఇయ్యటానికి పిలుచుకున్నాడు.
కానీ ఆయన నిన్ను ఎన్నుకుంది, నిన్ను పిలుచుకుంది, ఒక కిరీటం వేయటానికి జయించాలి.
నువ్వు జయించాలి. వెనుకడుగు వేయవాకు.
వెనుకడుగు వేయవాకు.
వెనకడుగు వేస్తే ఆయనకి ఇష్టం ఉండదు.
వెనకడుగు వేస్తే ఆయనకి ఇష్టం.
ఆయనకి పాత్రుడుగా ఉండాలనుకుంటున్నావా?
ఆయనకి పాత్రుడుగా ఉండాలనుకుంటున్నావా?
అయితే ముందడుగే, సాతాను గాని జయించు.
అయితే ముందడుగు, సాతాను గాని జయించు.
ప్రార్థన చేయి కన్నీటితో, దేవా నాకు శక్తి నీవు, నాకు బలాన్ని నీవు, నాకు బలాన్ని నీవు తండ్రి, నా వల్ల కాటలేదని దేవుణ్ణి అడుగు.
శక్తి నీవు, నాకు బలాన్ని, నా వల్ల కాటలేదని దేవుడు అడుగు.
బలహీన చప బలహీనపరచబడబోతున్నాను నా దేవా, బలాన్ని నీవు, బలాన్ని చేకూర్చు.
బలహీనత బలాన్ని బలాన్ని చేకూర్చు.
ఒక్కళ్ళు చేతులు సరిగా ఎత్తలేకపోయారు అంటే మీరు అర్థం చేసుకోండి ఏ ఏ పరిస్థితుల్లో మీరు పడిపోయి ఉన్నారు. ఈ విన్న తర్వాత కూడా మీరు ఆలోచించకుండా కన్నీటితో దేవుని అడగకపోతే అది మీకే అవమానం. శక్తిని గోరు, శక్తిని అడుగు, బలాన్ని అడుగు, నాకు బలాన్ని ఇవ్వు దేవా అని దేవుణ్ణి అడుగు. దావీదు పడిపోయాడు.
దావీదు పడిపోయాడు.
దేవుణ్ణి మరలా దేవుని కాళ్ళు పట్టుకొని బలంతో నింపబడి రాజ్యపాలన సాగించాడు. పడిపోయిన ప్రతి ఒక్క భక్తుడు దేవుని పాదాలు పట్టుకొని అడిగాడు.
అడిగాడు.
ఈరోజు నువ్వు కూడా అడుగు, దేవుణ్ణి అడుగు, అయ్యా నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు, నీ బలంతో నన్ను నింపు, నీ శక్తితో నన్ను నింపు నా తండ్రి, నేను జయించాలయ్యా, నేను జయించాలయ్యా. పోరాడు, అంధకార శక్తులతో పోరాడు. సాతానుగాడు మాయ చూపిస్తున్నాడు, మాయ, వాడు మాయ, అద్భుతమైన మాయ నీకు చూపిస్తున్నాడు. ఎన్నో సూత్రాలు నీ కళ్ళకు కల్పిస్తున్నాడు, వాడి వైపు లాక్కుంటున్నాడు. వాడిని ఎదిరించి పోరాడు, లోకాన్ని ఎదిరించి పోరాడు, నీ తలంపులను ఎదిరించి పోరాడు, మనసును ఎదిరించి పోరాడు. వేరే వేరే వాటి వైపు చూడవాకు, ఆయన వైపు చేయుడు.
భక్తుడు ఇలా పాడాడు, శత్రువగు సాతాను ఎన్నో సూత్రములు నాకు కల్పించాడయ్యా. శత్రువగు సాతాను నన్ను మిత్రుజేయగా నాయనా, శత్రువగు సాతాను నన్ను మిత్రుజేయగా నాయన, ఎన్నో సూత్రములు కల్పించెను నా నేత్రములకు నాయనా, నన్ను దీతుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా. చిన్న పిల్లల్లాగా దేవుని అడుగు, నా తండ్రి నాకు బలాన్ని చేకూర్చేయని, శక్తి నీవు నా దేవా. మాయ చూపిస్తున్నాడు, నన్ను మాయ చేస్తున్నాడు నా తండ్రి, నాకు అర్థమవుతుంది.
నాకు అర్థమవుతుంది.
వాడు నన్ను పడేస్తున్నాడు నా దేవా.
పడేస్తున్నాడు నా దేవా.
పాపం చేసే ముందు అర్థం కావటల్లా, పాపం చేసిన తర్వాత అర్థం కావటం లేదు.
తర్వాత అర్థం కావటం లేదు.
వెనక్కి జారిపోయిన పరిస్థితుల్లో పడిపోయాను నా దేవా.
వెనక్కి జారిపోయిన స్థితిలో పడిపోయాను నా దేవా.
నాకు బలాన్ని ఇవ్వు నా దేవా, శక్తి నీవు, నీ పరిశుద్ధాత్మతో నింపు, నూతన బలంతో నింపు, నూతన శక్తితో నింపు దేవా, నాకు సహాయం చే దేవా అని దేవుని అడుగు.
పరిశుద్ధాత్మ నూతన శక్తితో నింపు
తండ్రిని అడుగు.
తండ్రి అడుగు,
నువ్వు అడిగితే ఆయన నిశ్చయంగా నీకు సహాయం చేస్తాడు.
నిశ్చయంగా నీకు సహాయం చేస్తాడు.
నీకు ఏదైనా కొదువుగా ఉంటే నన్ను అడుగు అన్నాడు ఆయన.
నన్ను అడుగు అన్నాడు ఆయన.
ఈరోజు ఆత్మశక్తి నీకు కొదువుగా ఉంది, ఆత్మ బలము నీకు కొదువుగా ఉంది. అడుగు దేవుణ్ణి, తండ్రి నాకు కొదువుగా ఉంది, ఆత్మ బలం నాకు సరిపోవటం లేదు, ఆత్మశక్తి నాకు సరిపోవటం లేదు, నాకు బలాన్ని ఇవ్వు నా దేవా, నాకు శక్తి నీవు నా తండ్రి అని చెప్పి దేవుణ్ణి అడుగు.
అడుగు దేవుణ్ణి, నాకు బలాన్ని ఇవ్వు నా దేవా, నాకు శక్తి నీవు నా తండ్రి అని చెప్పి దేవుని అడుగు.
ఆ రెండు కిరీటాలు నువ్వు పొందుకోవాలి.
కిరీటాలను నువ్వు పొందుకోవాలి.
దేవుడిచ్చే సింహాసనాన్ని నువ్వు పొందుకోవాలి.
దేవుడి సింహాసనాన్ని నువ్వు పొందుకోవాలి.
సాతాను శోధనలు జయించాలి.
సాతాను శోధనలు జయించాలి.
దేవుడు పరీక్షలో నువ్వు పాస్ కావాలి, నువ్వు నొక్కి దోలాలి.
దేవుడు పరీక్షలో నువ్వు పాస్ కావాలి. నువ్వు నొక్కి దోలాలి.
దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు, కన్నీటితో అడుగు.
దేవుని అడుగు, కన్నీటితో అడుగు.
చిన్న పిల్లల్లాగా భక్తులు అడిగారు, నా బిడ్డలారా వెనకడుగు మాత్రం పొరపాటును కూడా వేయవాకండి.
చిన్న పిల్లల్లాగా భక్తులు అడిగారు, నా బిడ్డలారా, మాత్రం పొరపాటును కూడా వేయకు.
దేవుడికి అసలు పొరపాటునే నచ్చదు.
పొరపాటు నిలబడండి,
నిలబడండి, నిలబడండి.
హల్లెలూయా, హల్లెలూయా,
నిలబడండి.
నీకోసం ఇన్ని చేసిన మన దేవుడు నీకు దూరంగా ఉండడు గనుక
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన అడుగు, ఆయన పాదాలు పట్టుకో. నా దేవా శక్తి నీవు దేవా అని ప్రార్థించి ఆయన పాదాలు పట్టుకో.
స్తోత్రం, స్తోత్రమయ్యా.
నా దేవుడు నీకు శక్తినిస్తాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అపజయముల మధ్య వెనుకంజ వేయకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. ఆ అపజయముల మధ్య వెనుకంజ వేయకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొని దుపాతి చేబూని స్తుతి యాగము చేయుచు జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో, జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో. ప్రాణమా నాలో తొందరపడకుమా, ప్రాణమా నాలో తొందరపడకుమా. ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకునేస్తమా యేసయ్య మాటిది. అందరం పైకి లేచి నిలబడదాం. పైకి లేచి నిలబడి దేవుని ప్రార్థిద్దాం. కనులు మూసి ప్రార్థన చేద్దాం. మన్ను అడుగుందని మొలకెత్తకుందువా, రాళ్ళు రువ్వుతారని ఫలించకుందువా. మన్ను అడుగుందని మొలకెత్తకుందువా, రాళ్ళు రువ్వుతారని ఫలించకుందువా. ఎండిన భూమిలో మొలచిన మొక్కవలే పెరిగెను యేసయ్యా ద్రాక్షవల్గా. అంటుకట్టబడి నీవు బహుగా ఫలించుమా, అంటుకట్టబడి నీవు బహుగా ఫలించుమా. ప్రాణమా నాలో తొందరపడకుమా, ప్రాణమా నాలో తొందరపడకుమా. ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకునేస్తమా యేసయ్య మాటిది. ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం.
ఎంతమంది విజయం కోరాలని, ఎంతమంది విజయం కావాలని కోరుకుంటున్నారండి?
ఎంతమంది విజయం కోరాలి, ఎంతమంది విజయం కావాలని కోరుకుంటున్నారండి?
చేతులు పైకెత్తి బిగ్గరగా అందాం, నా దేవా నాకు విజయం కావాలని బిగ్గరగా అందాం.
చేతులు పైకెత్తి బిగ్గరగా, నా దేవా నాకు విజయం కావాలని, నా దేవా నాకు విజయం కావాలి,
నా దేవా నాకు విజయం కావాలి బిగ్గరగా అందామండి. నా తండ్రి నాకు విజయం కావాలి, సాతాను మీద విజయం కావాలి, లోకాశల మీద విజయం కావాలి, సాతాను శక్తుల మీద విజయం కావాలి, నా తలంపుల మీద విజయం కావాలి, నా ఆలోచనల మీద విజయం కావాలి, నా దేహము మీద విజయం కావాలి, నా సర్వ శరీరం మీద నాకు విజయం కావాలి.
విజయం కావాలి, మీద విజయం కావాలి, లోకాశ మీద విజయం కావాలి, మీద విజయం కావాలి, మీద విజయం కావాలి, నా ఆలోచన మీద విజయం కావాలి, నా దేహం మీద విజయం కావాలి, నా సర్వ శరీరం మీద నాకు విజయం కావాలి, విజయం కావాలి.
ఇదిగో నా దేవుడు నిశ్చయముగా ఈరోజు మీకు విజయాన్ని చేకూర్చబోతున్నాడు, చేకూర్చబోతున్నాడు, చేకూర్చబోతున్నాడు.
నా దేవుడు చేకూర్చబోతున్నాడు, చేకూర్చబోతున్నాడు, చేకూర్చబోతున్నాడు.
ఆయన పాదాలు పట్టుకున్నావు.
ఆయన పాదాలు పట్టు నేటి నుంచి ఇంకా బయట ఒకటేలాగుండేలాగా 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 చేస్తాడు నా దేవుడు.
నేటి నుంచి ఇంట బయట నిన్ను నా దేవుడు ఒకటేలాగుండేలాగా చేస్తాడు, ఒకటేలాగుండేలాగా చేస్తాడు, ఒకటేలాగుండేలాగా చేస్తాడు నా దేవుడు. నా తండ్రి నిన్ను వాడుకోబోతున్నాడు. ఇదిగో నీలో నుండి సేవకులు లేప లేపబోతున్నాడు, దైవజనులను లేప లేప లేపబోతున్నాడు, అనేక ప్రవర్తనలు లేపబోతున్నాడు నా దేవుడు.
వాడుకుంటున్నాడు. సేవకులు లేప లేపబోతున్నాడు, దైవజనులు లేప లేప లేపబోతున్నాడు, అనేక ప్రవర్తన లేపబోతున్నాడు నా దేవుడు.
ఆయన పాదాలు పట్టుకో, శక్తిని అడుగు, ఆయన శక్తిని పొందుకో.
ఆయన పాదాలు శక్తిని అడుగు, ఆయన శక్తిని పొందు.
నా దేవా నా నీ శక్తిని నాకు ఇవ్వు దేవా, నీ శక్తిని నాకు ఇవ్వు దేవా అని దేవుని పట్టుకో, దేవుని పాదాలు పట్టుకో.
నా దేవా నా నీ శక్తి నాకు, శక్తి నాకు ఇవ్వు దేవా. దేవుని పాదాలు పట్టు ప్రార్థిస్తారు, అందరం ఏకీభవిద్దాం.
దైవజనులు ప్రార్థిస్తారు, అందరం ఏకీభవిద్దాం.
సర్వాధికారివైన మా తండ్రి, సర్వోన్నతుడు ఒక దేవానికి స్తోత్రాలు.
సర్వాధికారి సర్వోన్నతుడగు దేవానికి స్తోత్రాలు.
ఈ ఉదయకాల సమయంలో నీ దాసుని ద్వారా మమ్మల్ని అందరినీ మరొకసారి దర్శించినందుకొరకై మీకు స్తోత్రాలు ప్రభువా.
ఈ ఉదయకాల సమయంలో నీ దాసుని ద్వారా మమ్మల్ని మరొకసారి దర్శించినందుకు మీకు స్తోత్రాలు ప్రభువా.
మేము శోధనలో నిలవాలని, శోధనల మధ్యలో జయం పొందాలని, ఈ శోధనల మధ్యలో నిలిచి జయం పొందిన వారికి నీతి కిరీటాన్ని, జీవ కిరీటాన్ని, అత్యున్నతమైన సింహాసనాన్ని, మహిమ రాజ్యంలో ప్రవేశాన్ని కలుగజేస్తానని మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా.
శోధనలో నిలవాలని, శోధనల మధ్యలో జయం పొందాలని, శోధనల మధ్యలో జయం పొందిన వారికి జీవ కిరీటాన్ని, అత్యున్నతమైన సింహాసనాన్ని, మహిమ రాజ్యంలో ప్రవేశాన్ని కలుగజేస్తానని మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా.
ఈవేళ ఎవరెవరైతే పరిశోధనల మధ్యలో ప్రయాణిస్తూ ఉన్నారో నా దేవ, అబ్రహాము వలె శోధనల మధ్యలో నమ్మకత్వాన్ని కాపాడుకునేటట్టుగా కృప దయచేయండి.
ఈవేళ ఎవరెవరైతే శోధనల మధ్యలో ప్రయాణిస్తూ ఉన్నారో దేవ, అబ్రహాము వలె శోధనల మధ్యలో నమ్మకత్వాన్ని కాపాడుకునేటట్టుగా కృప దయచేయండి.
నీ ఎదుట సక్సెస్ అవ్వాలి ప్రభువా.
ఎదుట సక్సెస్ అవ్వాలి ప్రభు.
నువ్వు కోరుకున్నట్లుగా మేము అడుగులు వేయగలగాలి తండ్రి.
అడుగులు వేయగలగాలి తండ్రి.
అనుకూలతలో ప్రతికూలతల మధ్యలో కూడా,
అనుకూలత ప్రతికూలతల మధ్యలో కూడా,
ఘనతల మధ్యలో, నిందల మధ్యలో కూడా, అవమానాల మధ్యలో, సంతోషాల మధ్యలో, ప్రతి స్థలములోనైనా నువ్వు కోరినట్లుగా నిలిచేటట్టు కృపదయచేయండి.
ఘనతల మధ్యలో, నిందల మధ్యలో, అవమానాల మధ్యలో, సంతోషాల మధ్యలో, ప్రతి స్థలములోనైనా నువ్వు కోరినట్లుగా నిలిచేటట్టు కృప దయచేయండి.
సైతానుని ఏ విధంగా గెలవాలో మీరు మాట్లాడారు, కొన్ని సలహాలు సూచనలు ఇచ్చారు.
సైతానుని ఏ విధంగా గెలవాలో మీరు మాట్లాడారు, కొన్ని సలహాలు సూచనలు ఇచ్చారు.
మీకు స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రాలు ప్రభు.
సజీవ యాగము వలె మా దేహాన్ని నీకు సమర్పించుకోవడానికి కృపదయచేయండి నాయన.
సజీవ యాగం దేహాన్ని సమర్పించుకోవడానికి కృప దయచేయండి.
ఉపవాసముల చేత, జాగారముల చేత శరీరాన్ని నలగగొట్టుకుంటూ సైతానును జయించే కృప ఇక్కడున్న ఒక్కొక్కరికి కలుగునుగాక.
ఉపవాసముల జాగారముల చేత శరీరాన్ని నలగగొట్టుకుంటూ సైతాను జయించే కృప గాక.
ఉపవాస ప్రార్థన అనుభవాలు రెట్టింపు చేయబడాలి తండ్రి.
ప్రార్థన అనుభవాలు రెట్టింపు చేయబడాలి.
రాత్రులు నిద్ర మానుకొని నీ ఎదుట నిలిచే కృప ఒక్కొక్కరికి దయచేయి ప్రభువా.
రాత్రులు నిద్ర మానుకొని నీ ఎదుట నిలిచే కృప దయచేయి ప్రభువా.
లోకాన్ని జయించాలి, సైతానును జయించాలి, శరీరాన్ని జయించాలి.
లోకాన్ని జయించాలి, సైతానును జయించాలి, శరీరాన్ని జయించాలి.
కృప మాకు దయచేయండి.
కృప మాకు దయచేయండి.
మా శరీరాన్ని దుర్నీతి సాధనాలకు వినియోగించకుండా దేవా నీతి క్రియలకు వినియోగించేటట్టుగా కృప దయచేయండి.
మా శరీరాన్ని దుర్నీతి సాధనాలకు వినియోగించకుండా దేవా క్రియలకు వినియోగించేటట్టుగా కృప దయచేయండి.
ఒక అద్భుతమైన సలహా మీరు ఇచ్చారు తండ్రి.
అద్భుతమైన సలహా మీరు ఇచ్చారు.
మీరు ఏ ఏ వయసులలో ఉన్న, వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తుల వల్లే మీ మనస్తత్వాన్ని మార్చుకోండి అన్నావు.
ఏ ఏ వయసులలో ఉన్న వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తుల వల్ల మీ మనస్తత్వాన్ని మార్చుకోండి.
నీకు స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రాలు ప్రభువా.
ఇంతవరకు వాక్యం అందించిన మీ దాసుని మీ ఏడంతల ఆత్మచేత నింపండి ప్రభువా.
ఇంతవరకు వాక్యం అందించిన మీ దాసు మీ ఏడంతల ఆత్మ చేత నింపండి.
అభిషేకం దయచేయండి నాయన, నూతన బలము దయచేయండి నాయన.
అభిషేకం దయచేయండి, నూతన బలము దయచేయండి.
ఇంకా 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 బహు బలముగా వాడబడగలగాలి తండ్రి.
ఇంకా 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 బహు బలముగా వాడబడగలగాలి తండ్రి.
నీ శక్తితో నింపు.
నీ శక్తితో నింపు.
రానున్న దినాలలో భవిష్యత్తు తరాలకు ఆశీర్వాదకరమైన రీతిలో నీ దాసులను వాడుకోనండి ప్రభువా.
రానున్న దినాలలో భవిష్యత్తు తరాలకు ఆశీర్వాదకరమైన నీ దాసులను వాడుకోనండి ప్రభువా.
ఈవేళ ఈ వేకువ జాములో నీ సన్నిధికి వచ్చిన బిడ్డలందరినీ బట్టి వందనాలు.
ఈవేళ జాములో నీ సన్నిధికి వచ్చిన బిడ్డలందరినీ బట్టి పునరుద్ధ ఆరాధనలో చేరిన ఒక్కొక్కరు
ఈ పునరుద్ధ ఆరాధనలో చేరిన ఒక్కొక్కరు జయించి ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళాలి ప్రభువా.
తిరిగి వెళ్ళాలి, విడుదల పొంది తిరిగి వెళ్ళాలి,
విడుదల పొంది ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళాలి నాయన. విజయ వీరులై తిరిగి వెళ్ళాలి ప్రభువా.
తిరిగి వెళ్ళాలి ప్రభువా.
రోగాలలో ఉన్న వారికి స్వస్థత కలగాలయ్యా.
రోగాలలో ఉన్న వారికి స్వస్థత కలగాలయ్యా.
అప్పుల బంధకాల్లో ఉన్న వాళ్ళకు విడుదల కలగాలి ప్రభువా.
అప్పుల బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలగాలి ప్రభువా.
ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం దొరకాలి ప్రభువా.
ఉద్యోగం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం దొరకాలి ప్రభువా.
వివాహం కాని బిడ్డలకు వివాహం జరగాలి నాయన.
వివాహం కాని వివాహం జరగాలి నాయన.
గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలం కలగాలి తండ్రి.
గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం కలగాలి,
గర్భిణీలకు సుఖ ప్రసవం కలగాలి ప్రభువా.
కలగాలి ప్రభువా.
యవన బిడ్డల చదువుల్లో తోడుగా ఉండు తండ్రి.
యవన బిడ్డల చదువుల్లో తోడుగా ఉండు తండ్రి.
వ్యాపారాల్లో దీవెన కలగాలి ప్రభువా.
వ్యాపారాల్లో దీవెన కలగాలి ప్రభువా.
ప్రయాణాల్లో కాపుదల కలగాలయ్యా.
ప్రయాణాల్లో కాపుదల కలగాలయ్యా.
ప్రయత్నాల్లో విజయం కలగాలి తండ్రి.
ప్రయత్నాల్లో విజయం కలగాలి తండ్రి.
పేరు పేరున దీవించు.
పేరు పేరున దురాత్మ, చాతబడి, మాంత్రిక ప్రయోగాలు యేసు నామములో నిర్వీర్యమవునుగాక.
దురాత్మ, చీకటి, చాతబడి, మాంత్రిక ప్రయోగాలు యేసు నామంలో నిర్వీర్యమవునుగాక. అయ్యా, మేము గెలవాలని, ఉన్నత సింహాసనమందు కూర్చోవాలని ఎన్ని ఊహలు పెట్టుకున్నావు ప్రభువా మా మీద, ఎన్ని ఉద్దేశాలు పెట్టుకున్నావు ప్రభువా.
అయ్యా, మేము గెలవాలని, ఉన్నత సింహాసనమందు కూర్చోవాలని ఎన్ని ఊహలు పెట్టుకున్నావు ప్రభువా, మా మీద ఉద్దేశాలు పెట్టుకున్నావు ప్రభు.
నలుగురు ముందు మేము ఘనంగా ఉండాలని, నలుగురికి ఇచ్చేటట్టుగా ఉండాలని, విజయ వీరుల జాబితాలో మమ్మల్ని ఉంచాలని, మా తలపైన కిరీటం పెట్టాలని కోరుకున్నావు.
నలుగురు ముందు మేము ఘనంగా ఉండాలని, నలుగురికి ఇచ్చేటట్టుగా ఉండాలని, విజయ వీరుల జాబితాలో మమ్మల్ని ఉంచాలని, తలపైన కిరీటం పెట్టాలని కోరుకున్నావు.
నీకు స్తోత్రాలయ్యా.
నీకు స్తోత్రాలు యేసయ్యా, నీకు వందనాలు యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తాం. యేసునామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యనిత్య సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించును గాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం సదాకాలము తోడై ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించును గాక.
యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం.
యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం.
యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
చెప్పండి గట్టిగా రెండు చేతులెత్తి హల్లెలూయా.
చెప్పండి గట్టిగా రెండు చేతులెత్తి హల్లెలూయా.